తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి మండలం ఎర్నగూడెం హైస్కూల్ విద్యార్థులకు సామాజిక విశ్లేషకులు, మోటివేషనల్ స్పీకర్ సుంకవల్లి సత్యరాజు కృత్రిమ మేధస్సుపై ఒక సెమినార్ నిర్వహించారు.
అనాగరికంగా జీవించిన స్థాయి నుండి ఆధునిక యుగం వరకు సాగిన మానవ జీవన ప్రస్థానంలో చోటు చేసుకున్న పరిణామాలను వివరిస్తూ మానవుని ఆలోచనలకు, తెలివితేటలకు ఆర్టిఫీషియల్ ఇంటిలిజెన్స్ పరాకాష్ఠగా అభివర్ణించారు. సాంకేతిక ప్రపంచంలో పెను విప్లవానికి నాంది పలికిన కృత్రిమ మేధస్సుపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని, భవిష్యత్తులో మానవ శక్తి స్థానంలో యాంత్రిక శక్తి ప్రవేశించనున్నదని, కృత్రిమ మేధస్సు వలన లాభాలతో పాటు అనేక నష్టాలు కూడా పొంచి ఉన్నాయని, డీప్ ఫేక్ టెక్నాలజీ ద్వారా మహిళలను, బాలికలను వేధించి నకిలీ కంటెంట్తో వీడియోలను సృష్టించి పోర్న్ సైట్స్లో పెట్టడం అనైతికమని సుంకవల్లి సత్యరాజు పేర్కొన్నారు. ఆర్టిఫీషియల్ ఇంటిలిజెన్స్ ద్వారా సృష్టించిన డీప్ ఫేక్ వీడియోల వలన పలువురు బాధించబడ్డారని, అనైతికతకు అడ్డాగా మారిన సింథటిక్ మీడియాపై అంతర్జాతీయ సైబర్ క్రైమ్ సంస్థలు సమిష్టిగా పోరాడాలని సూచించారు.
సోషల్ మీడియా ప్రతినిధులు అందరినీ పిలిచారు. కాబట్టి ఈ డీప్ ఫేక్ వీడియోలు మీరంతా కూడా సోషల్ మీడియాలో అనుమతించవద్దు. వాళ్ళు ఎవరన్నా అలా చేస్తే కనుక వాళ్ళు శిక్షించండి. వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేస్తే విత్ ఇన్ థర్టీ సిక్స్ అవర్స్లోగా ఆ వీడియోస్ అన్నింటినీ కూడా డిలీట్ చేయమని వాళ్ళకి చెప్పడం జరిగింది అన్నమాట. మరి ఇది ఎంతవరకు కార్యరూపం ధరిస్తుందో చెప్పలేం. ఎందుకంటే ఇప్పటికే సైబర్ నేరగాళ్ళను చూస్తున్నాం, ఎక్కడెక్కడో అనేకమైన లింకులు పంపించడం, ఆ లింకుల మీద క్లిక్ చేయమనడం, దాంతో డబ్బులు ఖాళీ చేయడం, ఇదంతా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మన దగ్గరలో కూడా ఇలాంటివి జరిగి చాలా లక్షల లక్షల రూపాయలు డబ్బులు కాజేశారు టెక్నాలజీ ఉపయోగించి. మరి ఇలా ఈ టెక్నాలజీ సమాజ నిర్మాణానికి, దేశ పునర్నిర్మాణానికి ఉపయోగించవలసినటువంటి ఈ టెక్నాలజీని ఇలా దుర్వినియోగం చేయడం ఎంతవరకు సబబు? కాబట్టి మనందరం అదేవిధంగా మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన ప్రాంతంలో కానీ, మన గ్రామంలో కానీ ఎక్కడైనా ఒక చిన్న సంఘటన జరిగితే మనకి పోలీసులు ఉన్నారు, వెంటనే వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయడము ఏదో చేస్తారు. కానీ ఎక్కడో వెనిజులాలో కూర్చుంటాడు, ఎక్కడో నార్వేలో కూర్చుంటాడు, ఎక్కడో యుఎస్లో కూర్చుంటాడు, ఎక్కడో ఆస్ట్రేలియాలో కూర్చుంటాడు. మన యొక్క సమాచారం అంతటినీ కూడా సేకరిస్తాడు అనమాట. సేకరించి తనకు అనుకూలంగా ప్రపంచం వేగంగా మారుతూ ఉంది. మరి ఈ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనం కూడా మారవలసినటువంటి అవసరం ఉంది. కాలం ఎవరి కోసం ఆగదు. కాలం కదులుతూనే ఉంటుంది, కాలం పరుగుతూనే ఉంటుంది, కాలానికి కనికరం లేదు. కాబట్టి మనం కూడా ఆ కాలంతో పాటే పరిగెత్తాల్సినటువంటి అవసరం ఉందన్నమాట.
మరి మీరంతా కూడా ఎప్పటికప్పుడు ప్రపంచంలో మారుతున్నటువంటి పరిణామాల్ని ఆకలింపు చేసుకుని దానికి అనుగుణంగా మీ యొక్క చదువులను కూడా సంస్కారయుతంగా గడపాలి, విలువలతో కూడినటువంటి విద్యను అభ్యసించాలి, ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ అవుతూ ఉండాలన్నమాట. ఈరోజు చూస్తున్నాం, యువతరానికి వృద్ధతరానికి మధ్య తరాల అంతరం అనేటువంటి ఉంటుంది, జనరేషన్ గ్యాప్ అన్నమాట. మరి అలా ఉండకుండా ఉండాలంటే వాళ్ళు కూడా మీతో పాటు సమానంగా మారుతున్నటువంటి పరిణామాలను.